తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Issue నేను చెప్తే తెలంగాణ వ్యాప్తంగా రెండు రకాల జైనింగ్స్ ఉంటాయి. ఒక రకమైన జైనింగ్స్ ఏమో ఎమ్మెల్యేలు ఉండొచ్చు, మాజీ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, అంటే రేపు పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఉండొచ్చు. ఒక కేటగిరీ ఏమో ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకైనా అవకాశం రాలే అనేటువంటి రాజకీయ భవిష్యత్తు కోరుకునే వాళ్ళు ఉండొచ్చు. దానికి మించి ఊహకు అందనంత మంది ఇవన్నీ నేను చెప్తున్నటువంటి మండలాల వారిగా నాకు అనేక దిక్కులే ఇప్పటికే మీరు రండి మా మండలంలో, ఇప్పుడే సైదాపురంలో వచ్చిండ్రు ఈ పక్కోళ్ళు, మేము మొత్తం రెడీ అయినాం, ఒక 3-4 వేల మందితో మీటింగ్ పెట్టుకుంటాం, ఒకేసారి మండలం అంతా కూడా మేము మీకు వచ్చేస్తామని వాళ్ళు అక్కనే ఉన్నారు, వాళ్ళు అక్కనే ఉన్నారు. ఇట్లా ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం, ఈ మండలం ఆ మండలం, ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా ఒకటే పార్టీ ఇప్పుడు, అది భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టుకోండి. ఇది అంతరించిపోతున్న పార్టీ. బ్రహ్మదేవుడు కూడా టీఆర్ఎస్ పార్టీని కాపాడలేడు అంటున్నాను. బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు, గుర్తుపెట్టుకోండి. నేను ఈ మాట అంటే ఆయన కోపం వస్తుంది వాళ్ళకు, గట్ల అంటే నిజం అది. అంటే వాస్తవాల్ని చూడలేని కబోదుల్లాగుంటే నేనేం చేయలేను. వట్టిగా విరుచుకపడి మాట్లాడడం కాదు, విరుచుకపడి మాట్లాడు, దాడి చేసుడు, పైసలు ఇచ్చి ప్రలోభ పెట్టుడు, నీకు పదవి ఇస్తా అని చెప్పి ప్రలోభ పెట్టుడు, నువ్వు ఆపుతావా? ఎంతమందికి పదవులు ఇస్తావు? ఎంతమంది డబ్బులు ఇస్తావు? ఎంతమందిని బెదిరిస్తావు? ఇవాల్టికి కూడా చాలామంది అంటున్న మాట ఏంటంటే, మేమేదో ఇంకో 1-1.5 ఇయర్ ఉందన్నా, మాకు ఆ బిల్లు ఈ బిల్లు రావాలి, ఈ బిల్లులన్నీ మా చేతిలో పడితే చెప్తామని అంటున్నారు వాళ్ళు. వాళ్ళకి అర్థం కావాలి. అది మేము బాగా చెప్తున్నాం, ఇది నేను బేజాప్తా లేదు కదా. వందల మంది సర్పంచ్ నాతో టచ్లో ఉన్నారు అంటున్నా, వందల మంది ఎంపీటీసీలు టచ్లో ఉన్నారు అంటున్నా. ఏదో ఒక ఇద్దరు నాయకులు చేంజ్ చేస్తారు, ముగ్గురు నాయకులు చేంజ్ చేస్తారు. నాకు మా పార్టీ గద అప్పచెప్పలే, మొత్తం ప్రళయం సృష్టించాలని చెప్పి అప్పచెప్పింది. భారతీయ జనతా పార్టీ మెట్లెక్క దగ్గర లేదు, రాకెట్ వేగంతో పోతుందని చెప్పి చెప్తున్నాను. నేను వట్టిగా చెప్పని, నేను ఉంటే అన్ని రకాల ఆ స్ట్రెంత్ ఉంటేనే చేస్తా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.